Hello friends, welcome to my channel. ఈరోజు స్పెషల్ వీడియో వచ్చేసి టొమాటో ఎండుమిర్చి పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. దోశ ఇడ్లీలోకి సూపర్గా ఉంటుంది. అప్పటికప్పుడు 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. ఈవెన్ వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. కొంచెం పచ్చడి వేసుకుని వేడి వేడి రైస్లో కొంచెం నెయ్యి వేసుకుని తింటే అద్దరిపోతుందన్నమాట. సో ఈ టొమాటో ఎండుమిర్చి పచ్చడి అప్పటికప్పుడు 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలి ఏంటనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా నేను ఇక్కడ 50 గ్రాముల ఎండుమిరపకాయలని 2 భాగాలుగా తుంపుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండెట్లోకి వేసుకొని దోరగా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ఫ్రై చేయాలి. మరీ బాగా వేయించుకోకూడదు, కలర్ మారిపోతే చట్నీ ఈ పచ్చడి కలర్ కూడా మారిపోతుంది. ఈ విధంగా మనం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోవాలి. స్టవ్ సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకుందాం. అదేవిధంగా ఒక 5-6 దోరగా పండిన టమోటాలను తీసుకోవాలి. మరీ పండినవి కాదు, అలాగని పచ్చివి కాదు. మంచి కలర్ ఉండే టమోటాలు తీసుకుని సన్నగా పొడవుగా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు అదే బాండెట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ టమోటా ముక్కలన్నీ కూడా వేసుకుని మెత్తగా మగ్గించుకోవాలన్నమాట. మనం ఎటువంటి వాటర్ అనేది అస్సలు యూజ్ చేయకూడదు ఈ చట్నీలో. చాలా బాగుంటుందండి. దోశ ఇడ్లీకి అయితే ఇంకా బాగుంటుంది. సో మార్నింగ్ టైంలో ఎటువంటి హడావిడి లేకుండా ఇలా చేసుకుని తినండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా టమోటాలు చూసారా మెత్తగా మగ్గిపోయాయి. ఇంకా కొంచెం మగ్గిపోవాలి. ఇలా మూత పెట్టుకుని మనం మగ్గించుకున్నామంటే చక్కగా ప్యూరీలాగా తయారవుతుంది. ఈ టైంలో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలన్నమాట. ఈ చింతపండు కొంచెం తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే టమోటాలు వేసుకున్నాం కనుక. చూసారు కదా, ఈలోపు మనకి టమోటా ఈ చింతపండు అంతా కూడా మగ్గిపోయింది. మీకు ఇష్టమైతే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా కరివేపాకు కూడా వేసుకుని ఒక 5 నిమిషాలు అట్లా మగ్గించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఈ విధంగా అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇలా అంతా కలుపుకుని దగ్గరకు అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇది పూర్తిగా చల్లారాలి. ఈలోపు మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఆల్రెడీ మనం ఫ్రై చేసిన ఈ ఎండుమిర్చిని కూడా మిక్సీ జార్ ఉంటే మిక్సీ జారు, లేకుంటే రోటి పచ్చడి కావాలంటే రోలు ఉంటే దాంట్లో వేసుకోండి, ఇంకా బాగుంటుంది. నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకుని ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేసేసుకొని ఇందులోకి ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలి. వేసుకుని మెత్తగా ఇలా పొడికారం లాగా తయారవుతుందండి. ఇలా మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టిన దాంట్లోనే మనం ఆల్రెడీ మగ్గించుకున్న టమోటాలు, అట్లాగే కొంచెం చింతపండు ఇవంతా కూడా వేసి మళ్ళీ ఒకసారి 2 సార్లుగా మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా చట్నీ రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో రుచికరమైన tomato pachadi అప్పటికప్పుడు 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోకి ఇంకా మనం తాలింపు వేసుకుంటే మరింత టేస్టీగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్లో తాలింపు దినుసులు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఒక ఎండుమిర్చి ఈ విధంగా దోరగా ఫ్రై చేసేసుకుని ఈ పచ్చడిలోకి కనుక ఈ తాలింపు వేసుకుని తింటే టేస్ట్ అద్దరిపోతుంది.
మార్నింగ్ అప్పుడు ఇలా కనుక చేసుకుని పెట్టుకోండి. 2-3 డేస్ వరకు చక్కగా చట్నీ గురించి ఆలోచించే పని ఉండదు. పచ్చడి టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెసే అనమాట. సో మనం ఈ విధంగా చేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నట్లయితే మినిమం ఇది 4-5 డేస్ ఉంటుందండి. చక్కగా ఎంజాయ్ చేస్తూ తినేయొచ్చు. మరి ఈ టొమాటో ఎండుమిర్చి పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంటుంది. మనం ఈ తాలింపుని కూడా ఈ పచ్చడిలో చక్కగా ఇలా కలుపుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. సో మీకు కూడా వీడియో నచ్చితే ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thank you for watching. నేను మీ స్వరాజ్ లక్ష్మి. Bye friends.